ఇది చేస్తున్న ప్రతి ఒక్క పోలింగ్ అధికారికి దాని పర్యవసనం ఉంటుంది. మీరు ఎంత సీనియర్ అయినా ఎంత జూనియర్ అయినా సంబంధం లేదు. ఒకరోజు ప్రతిపక్షం అధికారంలోకి వస్తుంది. అప్పుడు మేమేం చేస్తామో మీరు చూస్తారు. నేను చెప్పేది ఇదే. ఎన్నికల సంఘం ఇప్పుడు మాకు ప్రస్తుత ఎన్నికలకే కాకుండా గత పది పదిహేను సంవత్సరాల ఎలక్ట్రానిక్ ఓటర్ల డాటా అలాగే CCTV ఫుటేజ్ ఇవ్వకపోతే వారు నేరంలో భాగస్వాములవుతారు. ఎన్నికల సంఘం నేరంలో భాగస్వామి కాదని అనుకుంటే నేను పూర్తిగా నమ్ముతున్నాను వారు భాగస్వాములే. వారు భాగస్వాములని డేటా చెప్తుంది. వారు మాకు ఎలక్ట్రానిక్ ఓటర్ల జాబితాలు ఇవ్వాలి. దయచేసి ఆ కాగితాల కట్ట చూపించండి. వారు ఆ విధంగా డేటా ఇస్తారు. కాబట్టి ఈ పని చేయడానికి మాకు ఆరు నెలలు ఆరు నెలలు పట్టింది. నిజం. కాబట్టి మేము మహారాష్ట్ర నుండి చెప్తున్నాం, మాకు గత పది సంవత్సరాల ఎలక్ట్రానిక్ ఓటర్ల జాబితా ఇవ్వండి. దాన్ని మాకు చూడనివ్వండి, పరిశీలించనివ్వండి. నా అభిప్రాయం ప్రకారం న్యాయ వ్యవస్థ ఇందులో జోక్యం చేసుకోవాలి. ఏం జరుగుతుందో మేము తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఎంతో ప్రేమించే మన ప్రజాస్వామ్యం ఇప్పుడు లేదనిపిస్తుంది. మనకు ఇతర ప్రదేశాల కంటే తేడా ఏముంది? ప్రజాస్వామ్యం ఎక్కడుంది? అది పోయింది. ఇది నిజమైతే ఎన్నికలు జరుగుతాయని నిర్ధారించటం ఎన్నికల సంఘం బాధ్యత. నేను చూపించాను, మేము చూపించాం, మా బృందం ఎలాంటి సందేహం లేకుండా చూపించింది. కర్ణాటకలోని ఒక నియోజకవర్గంలోనే వారు ఆ పని చేయలేదు. మరియు లోక్సభ నియోజకవర్గంలో ప్రజల ఎన్నిక దొంగిలించబడింది. ఇది చాలా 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 నియోజకవర్గాల్లో జరిగిందని మేము నమ్ముతున్నాం. ఇప్పుడు ఎన్నికల సంఘం మాకు ఆ సమాచారం ఇవ్వాలి. భారత ప్రజలకు ఆ సమాచారం ఇవ్వాలి. ఎందుకంటే వారు ఇవ్వకపోతే దానికి ఫలితాలుంటాయి. ఇది చేస్తున్న ప్రతి ఒక్క పోలింగ్ అధికారికి పర్యవసనం ఉంటుంది. మీరు ఎంత సీనియర్ అయినా ఎంత జూనియర్ అయినా సంబంధం లేదు. ఒకరోజు ప్రతిపక్షం అధికారంలోకి వస్తుంది. అప్పుడు మేము మీకు ఏం చేస్తామో మీరు చూస్తారు. ఎందుకంటే మీరు మన స్వతంత్ర పోరాట యోధులు నిర్మించిన పునాది మీద దాడి చేస్తున్నారు. వారు నిర్మించిన పునాది మీద మీరు దాడి చేయడాన్ని మేము అనుమతించం. మీరు ఎవరైనా సంబంధం లేదు.